హలో అండి, welcome to the channel. ఈరోజు నేను వంకాయ కోడిగుడ్డు టమాటో కర్రీ చేశాను. నాకు వంకాయ కాంబినేషన్లో నాన్ వెజ్ చాలా ఇష్టం అనమాట. కోడిగుడ్డు కానీ ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ చాలా బాగుంటాయి. సో నేను కోడిగుడ్డు వేసాను అనమాట. ఫస్ట్ నేను ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని కోడిగుడ్లని ఉడకపెట్టుకుని ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఫ్రై చేసుకోకపోయినా పర్వాలేదు, బట్ ఇలా వేపుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది తినడానికి. సో తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసేసుకోవాలి. అలాగే మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని వాటిని బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట. సో అవి మూత పెట్టి మగ్గిన తర్వాత ఒక 10 నిమిషాలు మగ్గబెట్టుకున్న తర్వాత దానిలో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కొంచెం కావాలనుకుంటే గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే అవసరం లేదు, నేనైతే వేయలేదు. అండ్ వేసుకుని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి. మంచిగా మగ్గిపోవాలి మొత్తం అంతా కూడా. ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలి. అవి వేసేసుకుని మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలి దగ్గరగా వచ్చేంత వరకు కూడా స్టవ్ మీద ఉంచుకుని కుక్ చేసుకోవాలన్నమాట. దగ్గరికి వచ్చేసాక ఆఫ్ చేసుకోవడమే. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe the channel and thank you so much for watching the video. And అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దండి.